హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. మనం టెండాన్ గురించి తెలుసుకున్నాం. టెండాన్ డిసీజెస్ లో ఆల్రెడీ టెండైనైటిస్, టెండైనోసిస్ గురించి తెలుసుకున్నామండి. సో ఇవాళ డిసీజ్ వచ్చి Tendon Rupture, అంటే స్నాయువు యొక్క చీలిక. ఎందుకు అంటే అది కంప్లీట్ గా చీలిక, స్నాయువు అనేది మొత్తం కంప్లీట్ గా విరిగిపోద్ది అంటాం కదా. సో అదేనండి ఈ డిసీజ్ అయితే. ఎందుకు జరిగిద్ది అంటే ఒకేసారి ఫోర్స్ గా ప్రెషర్ పెట్టినప్పుడు జరగచ్చు, లేకపోతే ఆల్రెడీ స్నాయువు అనేది టెండైనోసిస్ కానీ టెండైనైటిస్ వల్ల కానీ వీక్ అయినప్పుడు ఈ ఫోర్స్ పడి ఎక్సెసివ్ ఫోర్స్ జరిగినప్పుడు Tendon Rupture అనేది కంప్లీట్ గా జరిగిపోతుందండి. సో దీనికి డయాగ్నోసిస్ అంటే మనకి అంటే ఇక్కడ మనకి మెయిన్ గా ఎక్కడ చెప్పుకున్నాం, మోకాలు భుజం దగ్గర చెప్పుకున్నాం కదా. అంటే మోకాలు నుంచి యాంకిల్ కి అనేది సిగ్నల్స్ ఏమి ఉండవు. దీన్ని థామ్సన్ టెస్ట్ అనమాట అంటాము. సో ఎప్పుడైతే మనం మోకాలు కింద భాగాన్ని స్క్వీజ్ చేసామంటే మనం బట్టలు పిండినట్టు పిండితే అప్పుడేంటి మన పాదం అనేది కదలిక ఉండాలి. కదలిక లేదు అంటే Tendon Rupture జరిగింది. సో ఇదే మెయిన్ డయాగ్నోస్టిక్ టెస్ట్ అనమాట. సో దీంట్లో అప్పుడు డయాగ్నోస్ చేసిన తర్వాత ఇంకా ఎంతవరకు మనకి ఎఫెక్ట్ అయింది అనేది తెలుసుకోవడానికి అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ, ఎంఆర్ఐ కానీ, ఎక్స్రే రేడియేషన్స్ ఉపయోగించి కానీ ఈ డిసీజ్ ని డయాగ్నోస్ చేయొచ్చు. సో దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి కన్జర్వేటివ్ ట్రీట్మెంట్. ఇందులో ఫిజియోథెరపీ ఉపయోగించి, అలాగే చిన్న చిన్న ఎక్సర్సైజ్లు ఉపయోగించి, అలాగే రైస్ ప్రోటోకాల్ అని చదువుకున్నాం కదండి, రెస్ట్, ఐస్ అప్లై చేయడం, అలాగే కంప్రెషన్, ఎలివేషన్ ఉపయోగించి ఈ డిసీజ్ అయితే ట్రీట్మెంట్ చేయొచ్చు. సో ఈ కన్సర్వేటివ్ ట్రీట్మెంట్ కానీ మనకు అవ్వకపోతే అప్పుడు మనం సర్జరీకి అయితే తప్పకుండా వెళ్ళాలి. సో మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.